రాష్ట్ర రాజకీయాల్లో కాంగ్రెస్ మంత్రిపై కేసు అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఎందుకు కేసు పెట్టారు, ఆ మంత్రి ఎవరు అనేది ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. వీడియో లైక్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, అక్రమ మైనింగ్ పై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ ఉగ్ర ఇక నారసింహుడిలా మారారు. ఇక చూసుకున్నట్లయితే క్రషర్ల ఆగడాలు, భూ కబ్జాలు, ఆక్రమణలపై సీరియస్ అయ్యారు. నిబంధనలు పాటించలేదని, పర్యావరణాన్ని కలుషితం చేస్తున్నారని, వాటిని రక్షించాలని ప్రజల గొంతుకు మారిన నాటి ప్రభుత్వంలోని పెద్దలు ఏమాత్రం పట్టించుకోలేదు. క్రషర్లు ఏర్పాటు చేయాలంటూ ప్రభుత్వ నిబంధనలు తప్పకుండా పాటించాలన్నమాట. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, అగ్నిమాపక ఇక శాఖ, ఇరిగేషన్, రెవెన్యూ అధికారుల నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక లాగ్హర్ణం మరియు జిన్నారంలో ఏర్పాటు చేసిన మైనింగ్ క్రషర్లను ఎలాంటి నిబంధనలు పాటించడం లేదండి. ఎలాంటి అనుమతులు తీసుకోలేదు. అదేవిధంగా ఎలాంటి శిక్షణ లేని వారి అక్రమ ఇక బ్లాస్టింగ్లు చేస్తున్నారు. ప్రజలు ప్రామాణ ఇక ప్రాణాలతో చేతిలో పట్టుకొని చెలగాటాడుతున్నారు. అయితే క్రషర్లను పనిచేస్తున్న కార్మికులకు సురక్షితమైన ఎలాంటి చర్యలు చేపట్టలేదండి. దీనిపైన ఇక ఒక కమిటీ అయితే ఏర్పాటు చేసి ఇక కేసు పెట్టడం, నమోదు చేయడం జరిగిందనమాట.